ప్రార్థన చేద్దామని మోకాళ్ళు లేస్తే దురాత్మలు వచ్చి కూర్చుంటాయి పక్కన దురాత్మలు వచ్చి కూర్చొని అంటే పెద్ద మనిషి ప్రార్థన చేయటానికి కూర్చున్నా నీ మనసులోనే వస్తాయి ఆలోచనలు పెద్ద మనిషి ప్రార్థన చేద్దాను కూర్చున్న నువ్వు నీ బతుకు నీ ఆలోచన నీ క్యారెక్టరు నీ దుర్బుద్ధి నీ దరిద్ర మైండ్ అసలు నువ్వేం చేసా అసలు నువ్వు ఎట్ట బతుకుతున్నావు అసలు నీ జీవితంలో పరిశుద్ధత ఉందా నీ క్యారెక్టర్ ఉందా అసలు నీకు నీ తలంపులు నిండా దరిద్రగొట్టు ఆలోచనలు దరిద్రగొట్టు ఊహలు దరిద్రగొట్టు ప్రవర్తన అనేది నువ్వు మళ్ళా మోకాళ్ళేసి ఏసయ్యా స్తోత్రం అని ఏదో ప్రార్థన చేయడానికి పోనుకుంటున్నావు నీ ప్రార్థన అసలు దేవుడు వింటాడా అందుకు తగిన క్యారెక్టర్ నీకుందా వైబుల్లో ఏం రాస్తుంది పాపుల మనవి ఆయన ఆలకించడం రాస్తుంది నీ ప్రార్థన ఎలా వింటాడో ఆ పరిశుద్ధుడు అసలు ఆయన ఎలా ఉండమన్నాడు నువ్వు ఎలా ఉంటున్నావు దరిద్రుడా దరిద్రుడాలా నీ నీ చర్యలన్నీ పాపభూయిష్టం నీకు నోరు కుదరదు నీ మైండ్లో అన్ని దరిద్రపు ఆలోచనలు చండాల ఆలోచనలు నీకు తొందరపాటు ఎక్కువ కోపం ఎక్కువ శరీర ఇచ్ఛలను కూర్చిన ఆలోచనలు ఎక్కువ నీకు ఇలాంటి మైండ్ కలిగి నువ్వు ప్రార్థన చేద్దామని కూర్చున్నావు నీ ప్రార్థన దేవుడు వినడు అంటాడు ఇలాంటి ఆలోచనలు ఎప్పుడైనా ఎవరికైనా వచ్చినాయా వస్తే చేయొత్తండి మీకు వచ్చినాయో రాలేదో నాకైతే వచ్చినాయి మీరంటే నాకంటే పరిశుద్ధులు కాబట్టి మీకు రావు కానీ నాకైతే వచ్చినాయి వస్తే మీకు కూడా చేతులు ఎత్తండి నాకు కూడా అప్పుడప్పుడు ఎప్పుడన్నా తేడా పడ్డప్పుడు ఖచ్చితంగా ఈ ఆలోచనలు వస్తుంటాయి అన్నాయా అయ్యి ఆ నెగిటివ్ సిగ్నల్స్ సాతాను పంపిస్తాడు వాడు మన క్యారెక్టర్ని ఎగతాళి చేస్తాడు మన లోపాలను ఎత్తి చూపిస్తాడు నీకు తెలుసా మన లోపాలు మనకు కూడా గుర్తుండవు వాడి బాగా గుర్తుంటాయి వచ్చి నువ్వు ఎప్పుడు మోకాళ్ళుని సింగిల్గా ఏకాంతంగా కూర్చొని మోకాళ్ళుని ప్రభావాన్ని నీకు స్తోత్రం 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 అని కనిపెట్టుకుంటావు చూడు ప్రార్థన ఫీల్ కోసం అప్పుడొత్తా ఎన్ని నువ్వేమేం తప్పులు చేసేవాన్ని గుర్తొస్తాయి వస్తాయా రావా వస్తాయా రావా పాతే రాకపోయినా ఫ్రెష్గా చేసి ఉంటావు చూడు ఏదైనా నోరు జారటము ఏదన్నా దరిద్రపు ఆలోచన రావటం ఏదో తేడాగా అయ్యేనా గుర్తు వస్తాయి నేను చెబుతున్నాను గుర్తుపెట్టుకో ఖచ్చితంగా వచ్చింది నేను చేసే ప్రార్థన దేవుడికి ఆమోదం కాదేమో ప్రార్థన చేసే నేను పరిశుద్ధుడిని కాదేమో పవిత్రని కాదేమో లోపభూయిష్టంగా ఉన్నానేమో నా ప్రార్థన వినబడదేమో దేవుడు వింటాడో నేను భ్రమపడుతున్నానేమో అనే భావన మాత్రం ఖచ్చితంగా వచ్చింది దాన్ని కొట్టాల ఫస్ట్ మనం దాన్ని కొట్టడానికి ఆయుధం ఇచ్చాడు ఇక్కడ భక్తుడు ఏమనో తెలుసా నేను దోషినే కావచ్చు అపరాధినే కావచ్చు అభిధేయుడినే కావచ్చు మరి నా కోసమే కదా మా అన్న తనువు బలిపెట్టింది నేను మంచి ఉన్నైతే మా అన్న తను బలిపెట్టడం ఎందుకు నేను మంచిదాన్నైతే మా అన్న తనువు బలిపెట్టడం ఎందుకు మా అన్నేమో నా పాపముల కోసం తను బలిపెట్టాడు మా నాన్నేమో ఆ రక్తాన్ని చూపించి నా తప్పులని విడగొట్టాడు కాబట్టి ఇప్పుడు నేను నేను మోకాళ్ళు మా నాన్న దగ్గరికి పోవడానికి ఏ అడ్డు లేదు అని మనస్సులో సాక్ష్యం ఇవ్వాలి వాడు మనస్సులోకి పంపిస్తాడు కదా ఈ నెగిటివ్ సిగ్నల్స్ అన్నీ అప్పుడు మనస్సులోనే సాక్ష్యం ఇవ్వాలి ఏమని అంటే శత్రువా నా అతిక్రమముల కోసం మా అన్న తను బలిపెట్టాడు మా తండ్రి తప్పులు విడగొట్టాడు నేనిప్పుడు అపరాధిని కాదు పాపిని అంతకన్నా కాదు నా పాపములకు వెల చెల్లించబడింది నన్ను నా తండ్రి పరిశుద్ధుడు అని పిలిచాడు పరిశుద్ధురాలు అని పిలిచాడు దేవునికి గలుగును గాక హలే తనువు బలిపేటెను మాయన్న తప్పుల్ విడగోటను మా కంది అనువు మాయన్న తప్పుల్ విడగోటను మా కంది మనసులో సాక్షా మీ సాక్షా మీ మనుషులెట్ల మనుషులు కూడా మన మారు మనసు పొందక ముందు జీవితాన్ని చూసుంటారే మన పాపిష్టి జీవితాన్ని చూసుంటారే వాళ్ళు తర్వాత మనం మారిన నమరు మనం మారిన నమరు నమ్మకుండా మనల్ని అపరాధులు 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 అంటానే ఉంటారు మనల్ని చిత్కరిస్తూనే ఉంటారు మనుషులు కదా ఓ పట్టాన్ని మర్చిపోరు వాళ్ళు మళ్ళీ మళ్ళీ మనల్ని చూసినప్పుడు ద్వేషిస్తూనే ఉంటారు మనం తేడా అంటానే ఉంటారు దానికి ఇక్కడ చెప్తున్నాడు మనుషులు అన్నా దురాత్మలన్నా ఆఖరికి నీ మనసే నీతో అన్నా నువ్వు చెప్పాల్సిన సాక్ష్యం ఇది నీ పాపముల కోసమే ఆయన బలయ్యాడు ఆ రక్తాన్ని చూపించి పరలోక తండ్రి నీ పాపాలన్నిటినీ కడిగి వేశాడు ఇప్పుడు నువ్వు మోకాళ్ళ మీదికి ధైర్యంగా బావచ్చు నానా అనుకుంటా బావచ్చు నువ్వు అంతే ఒక మాట అడిగేసే ఇంక గొడవే ఉండదు అది పక్కన చేరి నువ్వు రావు నువ్వు అంతా నువ్వు ఇట్లా నీలో ఈ తప్పులు ఉన్నాయి లోపాలు ఉన్నాయి పాపాలు ఉన్నాయంటే నువ్వు గట్టిగా చెప్పు తండ్రి ఇదిగో నేను ఫలానా ఫలానా విషయముల్లో నీకు అభ్యంతరకరంగా నడుచుకున్నాను నీ ప్రేమను చులకనగా తీసుకుని ఇలా బుద్ధిహీనంగా ప్రవర్తించాను నన్ను క్షమించు తండ్రి నేను ఈ విషయాలు ఇలా ఉండకూడదు నాకు తెలుసు నేను మార్చుకుంటాను నన్ను బలపరచు నీ బిడ్డగా నేను ఇలా ఉండ తగదు అయితే నేను ఒప్పుకొని సరి చేసుకుంటున్నాను నన్ను నీ రక్తముతో కడుగు నేను వాటిని జయించి బ్రతుకున్నట్లు నీ బలము నీ శక్తి నీ పరిశుద్ధాత్మ ప్రభావము నాకు ఇవ్వు నీ దగ్గరికి రాకుండా మాత్రం ఉండలేనయ్యా నీతో మాట్లాడుకోకుండా ఉండలేనయ్యా నీవు ప్రార్థించకుండా ఉండలేనయ్యా నిన్ను స్తుతించకుండా ఉండలేనయ్యా నన్ను త్రోసివేయవయ్యా నీ కుమారుని రక్తమును చూసి నన్ను విడిచిపెడతావు ఆ రక్తమును బట్టి ఆ కృపను బట్టి ధైర్యం చేశానయ్యా నీ దగ్గరికి రావడానికి తండ్రి అని ఏమంటావు ఆయంటేనా ఇంకేమన్నా అప్పుడు ఎవడ నాపుతాడేగా చూడు ఎంత మాట చెప్పాడో జీవితానికి సరిపోయే మాట ఇది ఎప్పుడు నువ్వు మోకాళ్ళ అపవాది వాడు అపరాధ భావాన్ని తీసుకొచ్చి నీకు పెట్టడానికి ట్రై చేస్తాడు దాన్ని చంపగలిగేటువంటి ఆయుధం యేసు రక్తం మన సాక్షిని శుద్ధి మన ఏ రక్తము

ది మహాపరిశుద్ధ స్థలం అక్కడికి చేర్చి దిసయ్య రక్తం నువ్వు మోకాళ్ళుని అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినట్టుగా నువ్వు ప్రార్థన చేయొచ్చు దేవునితో మాట్లాడవచ్చు ఏమండి ఉందా మీకు ఆశ మరి ఏది ఈ మధ్య మరి ప్రార్థనలు ప్రతిష్ఠించుకోవట్లా పెద్దగా మరి ప్రార్థనకు ప్రతిష్ఠించుకోండి గడపండి ఆయనతో కాస్త కాస్త టైం కేటాయించండి అప్పుడప్పుడు ఆడపిల్లలకు ఉన్న ఆసక్తి మగపిల్లల్లో కనపట్టల్లా ప్రార్థన పట్ల ఆసక్తి తమ్ముళ్ళు ప్రార్థన విషయంలో వెనకడిగేస్తున్నారా తగ్గిపోయారా అంటే పనులు బాధ్యతల్లో వెళ్తా ఉన్నామన్నా అంటారా కాస్త అప్పుడప్పుడన్నా కాస్త సెలవు పెట్టి కాస్త ప్రార్థనలు కూర్చుంటుండయా ఒక రోజన్నా కాస్త ఏకాంతంగా గడపటం అలవాటు బాగానేవాకయ్యా సాధన బానివాకయ్యా కాస్త ఏకాంతంగా గడుపయ్యా తోట ఉందిగా మందిరం ఉందిగా గడపండి ఇద్దరు ముగ్గురుగా నలుగురు ఐదుగురుగా కలిసి ప్రతిష్ట చేసుకొని రెండు రోజులు మూడు రోజులు మనం దేవునితో గడుపుకుందాం ఉపవాసం ఉండలేకపోతే కనీసం మూడింటి దాకా ఉండి తిని ఉందాం దేవుని సన్నిధిలో ఉందాం లేకపోతే మూడు పూట్ల తినైనా సరే దేవునితో గడుపుతాం ఒకరోజు రెండు రోజుల్లో మూడు రోజులు మనం నలుగురం కలిసి గడుపుదామా ఆడపిల్లలు అనుకోవచ్చు గడపవచ్చు మగపిల్లలు అనుకోవచ్చు గడపవచ్చు భక్తి సాధనని పోనీకూడదురా తల్లి భక్తి సాధనను పోనీకూడదు నాన్న మనం ఒకరినొకరు దేవుని కొరకు భక్తి కొరకు ప్రార్థన కొరకు ఆత్మల రక్షణ కొరకు విజ్ఞాపన చేయటం కోసం మనం ఒకరినొకరం రేపుకోవాలి ప్రార్థనకి రేపుకోవాలి ఆత్మీయతకు రేపుకోవాలి భక్తికి రేపుకోవాలి మనం ఆ అనుభవాలకి రేపుకోకపోతే సైతానుగాడు పనికిమాలటి కోసం రేపుతుంటాడు మనల్ని పనికి మన కోసం రేపుతుంటాడు ఆడు లోకం కోసం రేపుతూ ఉంటాడు నిన్నెవరో వచ్చి రేపరు రా తల్లి నిన్నెవరో వచ్చి రేపరు నువ్వే నలుగురిని రేపాలి గుర్తుపెట్టుకో నువ్వే నలుగురిని ప్రేరేపించాలి తముడా నువ్వే నువ్వే నలుగురితో మాట్లాడాలి నువ్వే నలుగురిని భక్తికి ఆకర్షించాలి అట్లా సిద్ధపడాలి ఈ రోజు ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు ఎవరన్నా రేపితే వచ్చావా నీకు నువ్వే వచ్చావా చూడు ఈరోజు ఇక్కడికి వచ్చావు నిన్ను నువ్వే ప్రేరేపించుకున్నావు పరిశుద్ధాత్మ ప్రేరణకు లొంగావు వచ్చావు ఇలాగే నీకు నువ్వు చెప్పుకుంటూ నేను నలుగురికి చెప్పి కాస్త మనం దేవునితో గడుపుదామా ప్రార్థనలో ఉందాం వస్తారా ఒక రెండు రోజులు ఉందాం అనుకుంటున్నా మూడు రోజులు ఉందాం అనుకుంటున్నా ఒక రోజు అంతా అనుకుంటున్నా ఇంట్రెస్ట్ ఉందా సెలవు పెట్టగలరా ఒకరోజు గడుపుదాం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒక రోజంతా గడుపుకుందాం దేవుడితో ఏందంట రోజు ఉండే పని లేగా రోజు ఉండే సమస్యలేగా తండ్రితో గడుపుదాం కాస్త ఆత్మీయతలో మళ్ళా పుంజుకుందాం దర్శనం పొందుకుందాం దేవ ప్రత్యక్షత పొందుకుందాం పరిశుద్ధాత్మ శక్తిని మళ్ళీ ఒక్కసారి పొందుకుందాం ఒక రోజంతా దేవుని కేటాయిద్దాం ఏమంటారు అని అలా ప్రోత్సహించి భక్తికి ఆత్మీయతకి సేవకులు కూడా సేవకులు కూడా సేవకులకి మరీ శ్రేష్టంగా అవసరం అది మరి ముఖ్యం ఇద్దరు ముగ్గురు సేవకులు కలిసి ప్రార్థన చేసి ఇలా మనం గడుపుదామా దేవుడితో అని ఒకరినొకరు భక్తికి రేపుకోవాలి చాలా అవసరం అలాగా ఒకవేళ నువ్వు రేపబడి దేవునికి సమీపం అయినప్పుడు ఇది గుర్తుపెట్టుకో నీ అపరాధాలన్నీ వాడు తీసుకొచ్చి నీ ముందు మాట్లాడినప్పుడు నా కోసం మా నాన్న తన ప్రియ కుమారునే బలిగా అర్పించాడు ఆయన రక్తమును బట్టి నా క్షమాపణ ఉంది ఆయన కృపను బట్టి నా క్షమాపణ ఉంది నేను నా తండ్రి ముందు శాస్త్రాంగపడి సరే నేను మోకాళ్ళు వేసినప్పుడు ముందు నా దోషాలే ఒప్పుకుంటా ఆయన నా తండ్రి క్షమిస్తాడని నేను నమ్ముతున్నా నాకు విశ్వాసం ఉంది నన్ను క్షమించి ఆయన రక్తంతో నన్ను కడిగి శుద్ధ సువర్ణంగా నన్ను చేస్తాడన్న విశ్వాసం నాకు ఉందే అని అట్లా ప్రతిష్ఠించుకొని గడపాలు తల్లి అర్థమైంది నేను చెప్పింది కొంతమంది అలవాటు పోగొట్టుకున్నారు అంతకుముందు నలుగురు ఐదుగురుగా ఇద్దరు ముగ్గురుగా ప్రార్థనలు కనపడుతూ ఉండేవాళ్ళు గోజాడితే కనపడుతూ ఉండేవాళ్ళు ఇప్పుడు కొంతమంది ఆ విషయంలో కొంచెం వెనకడుగు పడ్డారు సరి చూసుకోండి కొంతమందిని చూస్తున్నాను నేను తోటలో కొంతమందిని మొన్న ముప్పై మందో ఏమో పిల్లలు ఆడపిల్లలు నాలుగు రోజులు గడిపారు ట్లో మొత్తం ప్రార్థనే పగలు రాత్రి పగలు రాత్రి ప్రార్థన దేవుని వాక్య ధ్యానం దేవుడితో గడపటం అదే పని బాలే సంతోషం వేసింది నాకు అంతమంది కలిసి వచ్చారు ఇంతమందిని ఒక్క ఆడపిల్ల ఒక్క ఆడపిల్ల ప్రేరేపించింది ఈ రోజు నువ్వు ఆ పనికి ప్రేరేపించబడకపోతే లోకస్తురాళ్ళు నీ పక్కకు చేరి నిన్ను లోకానికి రా తల్లి లోకానికి లాగుతారమ్మా నువ్వు లోకానికి లాగబడకుండా లోకంలోని అనేకుల్ని దేవుని సన్నిధికి లాగాలను అది నీ బాధ్యత నువ్వు దేవుని సన్నిధికి వారిని లాక్కొచ్చావనుకో రేపటి రోజున వాళ్ళ జీవితాలు బాగుపడతాయి వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయి వాళ్ళ ఆత్మలు రక్షించబడతాయి వాళ్ళ బ్రతుక్కాలో నిన్ను చెప్పుకుంటారు నేను ఇలాగ భక్తిలో మండానంటే ఫలానా అక్క నన్ను ఇలా దేవుని కొరకు రేపింది నేను ఇలా భక్తిలో మండుతున్నానంటే ఫలానా అన్న నన్ను ఇలాగ ఆత్మీయతగా రేపాడు ఫలానా అన్న ద్వారా నేను ఇలా ప్రేరేపించబడ్డాను ఇలా ఉజ్జీవింపబడ్డానని చెప్పుకుంటారు నీ గురించి సాక్ష్యం అయితే లోకం వెర్రితల లేస్తుంది పాపం విచ్చలవిడి విశృంఖలత్వంగా ఉంది మనం తేడా పడకూడదు మనం ఆత్మీయ సాధన వదలకూడదు భక్తి సాధన వదలకూడదు దేవునితో సహజీవనం వదలకూడదు మనకు అది ముఖ్యం అర్థమైతే ధన్యులు మీరు